హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను ఒక సింకు టిప్ అయితే చెప్పాలని అనుకుంటున్నాను. మనం బాసన్లు కడిగినప్పుడు ఎప్పుడో ఒకసారి పైపులు ఏమన్నా తట్టి నీళ్ళు పోకుండా ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా స్క్రూ డ్రైవర్తో హోలు అందులో ఎక్కడ ఉంది అని హోలు చూసుకొని అయితే దాంట్లో హోల్లో స్క్రూ డ్రైవర్ పెట్టి కిందికి మీదికి ఇట్లా కిందికి మీదికి అంటే మొత్తం డస్ట్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి వాటర్ మొత్తం కిందికి కూడా వెళ్ళిపోతాయి. చూడండి, మెల్లి మెల్లిగా వాటర్ వెళ్ళిపోతున్నాయి. ఇట్లా అంటుంటే ఆ వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఈ షింకులో ఉన్న డస్ట్ కూడా మనకు మీద తేలుతుంది. చూడండి, ఇలా తేలినప్పుడు మనం చేతితోటి తీసేసుకోవచ్చు. అందులో వెళ్ళే డస్ట్ అయితే వాటర్ తోటి కొట్టుకోవచ్చు. వాటర్ను చుట్టూ పోసుకుంటే అయితే డస్ట్ను తీసేసుకోవచ్చు. అందులో ఈ హోలు మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత డస్ట్ మొత్తం అందులో నుంచి వెళ్ళిపోతుంది. ఒక నిమిషం పాటు వాటర్ ఆన్ చేస్తే మొత్తం క్లీన్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి.